ఓం సాయిరామ్. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకోండి. మీ పార్ట్నర్ విషయంలో మీరు తీసుకోవాల్సిన బాబా గైడెన్స్ ఏంటనేది చూద్దాం మనము. సేవ, దానము ఆత్మవృద్ధికి ఖచ్చితంగా మార్గంలో. నిరుపేదలకు సేవ చేయండి. మీ పార్ట్నర్ విషయంలో అంటే మీ పార్ట్నర్కి మీరు చాలా చాలా హెల్ప్ చేసి ఉండొచ్చు. అది మనీ పరంగా ఆర్ ఫైనాన్షియల్గా అన్నిటి పరంగా. బట్ ఇప్పుడు ఏమనిపిస్తుందంటే మీరు ఎవరికి హెల్ప్ చేసినా కూడా వాళ్ళు మీకు రిటర్న్ అనేది ఆ హెల్ప్ అనేది గుర్తుపెట్టుకుపోగా వాళ్ళు మీకు అవసరమైనప్పుడు ఆ హెల్ప్ అనేది చేయలేదు. సో దాని వలన ఎవరికి హెల్ప్ చేయకూడదు అన్న ఫీలింగ్ అనేది మీకుంది. సో డెఫినెట్గా అలాంటి ఆలోచనలు అనేది మార్చుకోండి. డెఫినెట్గా మీరు నిరుపేదలకి ఎవరికైతే సహాయం కావాలో వాళ్ళకి తప్పకుండా సహాయం చేయండి. ఆ పుణ్యం అనేది మీకు ఏదో ఒక రూపంలో మీ పార్ట్నర్ విషయంలో అది రిటర్న్ తీసుకొస్తుంది. ఉపేక్షించు. మీ కష్టాలు బాధల గురించి తక్కువగా మాట్లాడండి. మీ చైతన్యంలో వాటికి స్థానం ఇవ్వద్దు. అంటే మీ పాస్ట్లో మీ పార్ట్నర్ గురించి ఆలోచిస్తున్నారు, లేకుంటే అందరికీ ఫ్రెండ్స్ are family members ఎవరో ఒకరికి చెప్పుకుంటూ ఉంటారు. సో దాన్ని చెప్పుకోవడం వలన ఆ ఎనర్జీస్ మీరు ఎక్కువగా తీసుకుంటున్నారు. సో మీ కష్టాలు పాస్ట్లో నుంచి మీరు ఎంత తక్కువగా మాట్లాడుకుంటే అంత మంచిది. జస్ట్ let go చేయండి. జీవితంలో పునరావృతం. మీరు పాఠం నేర్చుకోకపోతే మీ జీవితం తదుపరి జీవితాలలో కూడా అదే పునరావృతం అవుతాయి. మీ లైఫ్లో ఇప్పుడు ఏదైతే మీ పార్ట్నర్ విషయంలో జరిగిందో దాని నుండి మీరు ఒక లైఫ్ లెసన్ అనేది నేర్చుకోవాలి. దాంట్లో ఏం ప్లసెస్ ఉన్నాయి, ఏం మైనసెస్ ఉన్నాయి అనేది తెలుసుకుని మీరు లైఫ్లో మూవ్ ఆన్ అవ్వాలి. అంతేకాని మళ్ళీ అలాంటి లైఫే రావాలని కానివ్వండి, అక్కడే బతుకుతూ ఉండడం వల్ల మీ లైఫ్లో ఎలాంటి మార్పు అనేది జరగదు. మళ్ళీ అలాంటి ఛాలెంజెస్ మీ లైఫ్లోకి మళ్ళీ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తూ ఉంటాయి.